Praise the lord. యేసుక్రీస్తు వారు ఆశీర్వదించే నామమున మీకు శుభం తెలియజేస్తా ఉన్నాను. ఈ దినము దేవుని వాగ్దానము హెబ్రీ పత్రిక 6వ అధ్యాయము 14వ వచనము. నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదింతును. నిశ్చయముగా దేవుడు మనల్ని ఆశీర్వదించే దేవుడు, దీవించే దేవుడు, వృద్ధి పొందించే దేవుడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు, దేవుడు నీతోనే సెలవిస్తున్నాడు. నిశ్చయముగా ఖచ్చితంగా నేను నిన్ను ఆశీర్వదిస్తానని, నిన్ను దీవిస్తానని దేవుడు సెలవిస్తా ఉన్నాడు. భూమి ఆకాశము గతించిన ఆయన మాటలు గతించవు. దేవుని వాగ్దానాల గురించి సందేహిస్తున్నావా? దేవుడు ఇంకా నన్నేం ఆశీర్వదిస్తాడు, నన్నేం దీవిస్తాడు, ఏ ఆశీర్వాదం లేదు నా జీవితం అనుకుంటున్నావా? నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదిస్తాను దేవుడు సెలవిస్తే ఖచ్చితంగా ఆయన మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు, మాట తప్పని దేవుడు ఆయన. ఖచ్చితంగా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, నిన్ను దీవిస్తాడు. నిన్ను అనేక మందికి ఆశీర్వాద కారకునిగా, కారకురాలుగా ప్రభు చేస్తాడు. ఖచ్చితంగా దేవుడు నిన్ను దీవిస్తాడు. ఆశీర్వాదానికి వారసగుడికి దేవుడు మనం పిలిచాడు. దేవుడు ఎందుకు మనం పిలిచాడు, ఎందుకు రక్షించుకున్నాడంటే ఆశీర్వదించాలని దేవుడు పిలిచాడు. ఆశీర్వాదానికి ఆల్రెడీ దేవుడు మనల్ని వారసులుగా చేశాడు. యేసుక్రీస్తులో మనం ప్రతి ఆశీర్వాదాన్ని దేవుడు మనకి ఇచ్చాడు. ప్రతి ఆశీర్వాదం. ఈ ఆశీర్వాదం లేదండి, ఈ ఆశీర్వాదం లేదని మనం వెతుకోవాల్సిన అవసరం లేదు. ఆశీర్వాదాల వెనక మనం పరిగెత్తాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ యేసుక్రీస్తులో దేవుడు మనల్ని ఆశీర్వదించాడు, దీవించాడు. ప్రతి ఆశీర్వాదం దేవుడు మనకి ఇచ్చాడు. ప్రతి ఆశీర్వాదం, ప్రతి ఆశీర్వాదాన్ని దేవుడు మనకి ఇచ్చాడు. ప్రతి ఆశీర్వాదాన్ని మనం యేసుక్రీస్తులో పొందుకున్న వారం. నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదిస్తాను దేవుడు సెలవిస్తాను ఉదయకాల సమయంలో. ఖచ్చితంగా దేవుడు నిన్ను దీవిస్తాడు, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఆల్రెడీ మనం ఆశీర్వదించబడిన వారం, దీవించబడిన వారం. మన జీవితాల్లో చాలాసార్లు నాకు ఏ ఆశీర్వాదం లేదు, ఏ దీవెన లేదు, దేవుడు నన్ను ఏం ఆశీర్వదించదు అనుకుంటున్నావా? ఆల్రెడీ రక్షణ పొందిన ప్రతి విశ్వాసాన్ని దేవుడు ఆల్రెడీ యేసుక్రీస్తులో ఆశీర్వదించాడు, దీవించాడు. ప్రతి ఆశీర్వాదాన్ని దేవుడు మనకి ఇచ్చాడు. ఆశీర్వాదానికి వారసులుగా ప్రభువును చేస్తాడు. నిశ్చయంగా నేను నిన్ను ఆశీర్వదిస్తాను దేవుడు సెలవిస్తా ఉన్నాడు. ఉదయకాల సమయంలో ఖచ్చితంగా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. నిన్ను దీవించే దేవుడు, నిన్ను వృద్ధి పొందించే దేవుడు, ఆశీర్వాదాలతో నింపే దేవుడైనా. అంత మాత్రమే కాదు, అనేక మందికి నిన్ను ఆశీర్వాద కారకులుగా ప్రభు నిన్ను చేస్తాడు. అట్లా మన జీవితాల్లో దేవుని ఆశీర్వాదాలు విశ్వాసంతో మనం పొందుకున్నట్లుగా దేవుడు మనకు సహాయం చేసి ఆశీర్వదించునుగాక. ఆమేన్.